ఏదున్నా లేకపోయినా ఫస్ట్ దేవుణ్ణి బట్టి ధైర్యం ఉంటుంది. దేవుణ్ణి బట్టి ధైర్యం ఉంటుంది తమ్ముడు. అప్పులోడు వచ్చి తంతాడన్న అనే భయం కూడా ఉండదు. తంతే తన్నని నా దేవుడు చూసుకుంటాడు, తిడితే తిట్టని నా దేవుడు చూసుకుంటాడు, సామాన్లు బయట వేస్తే వెయ్యని నా దేవుడు చూసుకుంటాడు. ఏం చూసుకుంటాడు? రెండు చేస్తాడు. ఒకటి వాడు నోరన్నా మోస్తాడు, లేకపోతే వాడికి ఇవ్వడానికి డబ్బులన్నా ఇస్తాడు. నాకు నా దేవుడు ఉన్నాడు, నాకు ఆ ధైర్యం, నేను ఆయన్ని ఎరుగుదును. కానీ ధనవంతుల దగ్గర డబ్బు ఉంది, కానీ ధైర్యం లేదు. చిన్న బలహీనత వస్తే భయపడిపోతారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఏమో లోపల ఏ అవయవం చెడిపోయిందో, ఉంటానో పోతానో, ఉంటానో పోతానో, ఉంటానో పోతానో, ఏం జరుగుతుందో ఏదో మొత్తం లోపల తేడా పడుతుంది. తడవకి టెస్టులు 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 టెస్టులు, దగ్గితే టెస్టు, తుమ్మితే టెస్టు, దోమ గుడితే టెస్టు, చీమ గుడితే టెస్టు. ఎప్పుడన్నా చూడు తడవకి వారానికి రెండుసార్లు ఆసుపత్రికి పోయేస్తూ ఉంటారు. భయం, చచ్చిపోతామేమో, ఎన్ని పోతాయేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కానీ దేవుణ్ణి కలిగి ఉన్నోడికి ఆ భయం లేదు. ఎందుకు? నాకేమైంది, నా ప్రభు ఉన్నాడు, ఆయన చిత్తం లేకుండా నాకేం కాదు. ఒకవేళ ఆయన చిత్తమే తీసుకుంటే తీసుకొని, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే అని పాడుకుంటాడు. అప్పులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నిందలు, అవమానాలు ఎన్నొచ్చినా సరే దేవునికి తెలియకుండా ఇవి రాలేదు గనక, ఈ వచ్చినవన్నీ ఏదో ఒక టైంలో నా మేలుకే మారతాయని ఎరిగిన వాడు గనుక ఎదురవుతున్న ప్రతి పరిస్థితి విషయంలో నీకే స్తోత్రం ప్రభువా అని ధైర్యంగా సాగిపోతాడు. అంతేగాని భయం గుప్పెట్లో బతకడు. ఎందుకంటే తనను ధైర్యపరిచే నమ్మకమైన విశ్వాస్యత కలిగిన దేవుడు తనకు తోడై ఉన్నాడని తనకు తెలుసు.